మత్తడి కాడికి వస్తే ఇక చూడలే ఎట్లా ఏంది ఏమాట ఓ బాగానే. ఏమైంది నందు, ఎక్కడికి వచ్చినావు నందు? మత్తడి పోతాను. మత్తడి కాడికైతే ఇగో మేము అందరం పోతాను. ఇగో వాన కొడుతుందని హాలిడే వచ్చిందని ఇగో ఈ పిల్లల్ని అంత వేసుకొని మత్తడి కాడికి పోతాను.
అది చేతిలో ఏంటిది?
ఇగో మా చిన్న చీర పట్టుకొని వచ్చిండు. ఎందుకు చిన్న చీర? చేపలు పడతావా ఆ చీరతోని?
ఆ చీరిప్పుతావు ఇప్పుడు
ఆహా, ఆ చీర మొత్తం పట్టుకొని ఎవరు తిరగాలి మరి ఆడికిడికి?
నువ్వే.
నేనైతే పట్టా చేపలు, నాకు భయం అవుతుంది. ఆ తాతకు చేపలు పడ్డాయి అట్నా? ఇక ఏంది మిట్ట ఎట్లా చేసినావు? చెయ్యి ఒకసారి నీళ్ళల్లా. అయ్యో అవుపడలేదు.
అది ఆడుతుంది ఇదో పక్కన రూమ్ లో గిటొక్కటి అది అలా పోసి పెడుతుంది బాణాలు.
అక్కడ కోళ్ళు కూడా ఉన్నాయి కదా.
ఆ పోల్లో ఇట్లా ఎక్కుతా, తాడు పట్టుకొని ఎక్కాల.
కోళ్ళు పోళ్ళు కాదు, కోళ్ళు.
పోల్ అది తాళ్ళు పట్టుకొని ఎక్కాల వాటి.
ఇక్కడ ఆర్చర్ నేర్పిస్తారు అయితే.
One month fifteen hundred, one month fifteen hundred.
అయిపోయింది ఇక, వచ్చింది దగ్గరికి మత్తడి. కార్లు అవన్నీ ఉన్నాయి. అలా మునిగిపోతారా?
ఆ రోజు నేను కింద పడ్డాల.
మునిగిపోతారా మీ ఆద్య?
ఆ రోజే నేను కింద పడ్డాల.
ఆహా, కింద పడ్డావా మత్తల్లా?
అద్యా ఎంజాయింగ్.
ఉరకకు.
ఇలా నీళ్ళ ఫ్లో బాగా తగ్గింది. నిన్న
జూమ్ చేసి తాగు నిన్ను. అయ్యో
పట్టుకో పట్టుకో, గట్టిగా అంటది అది మౌనికక్క, పట్టుకో.
అత్తమ్మ నిన్న ఏం చేస్తున్నావు అత్తమ్మ? నీళ్ళలో నడవస్తుందా నీకు? బాగున్నాయి ఈడ కదా, ఇక్కడ మంచిగా పోతాను మొత్తం. ఇద్దరు అత్త కోడళ్ళు మంచి పోజులు ఇస్తారుగా. మన భయం పోదుగా ఈ జన్మకి. ఎవరు
ఏంది అది ఎటు ఉరుకుతానా?
సెల్ఫీలు దిగుతాను, సెల్ఫీలు అయిపోయినాక వీడియో.
పిల్లలు ఏం ఆడతారా?
పిల్లలు డాన్స్ చేస్తాను.
పిల్లలు అయితే డాన్స్ చేస్తారు.
ఒక అన్న చేతిలో చేప ఉన్నది, పెద్ద చేప.
ఇక్కడ బండి కడుక్కుంటాను వీడియో.
మా చిన్న చేపలు పడతాడు. ఇక్కడ కాదు చిన్ను, అక్కడి వైపు పడితే మంచిగా పడతాయి. అక్కడికే పోదాం. ఏ చిన్న చేప, ఒక్క చేప పట్టిందా చిన్నగా? ఏం చేప అది?
ఫైనల్ ఇయరా?
ఏం తీయాలి నిన్ను? ఫోటో దించాలా?
సంజయ్ కొగ్గిలు పట్టుకోలేక
ఇక్కడ ఫోటో తీద్దాం, నిలబడ. ఒక చిన్న చూడు, చేపలు పడతల్లారా? చేపలు పడతల్లారా? ఏ నానిగా చేపలు పడతానే ఇక్కడ.
దీన్ని అటు
చేపలు పడతానే అలా? అసలు ఇక్కడ నీళ్ళ చక్కగా వస్తలేవు, మీకు చేపలు పడతానయా?
అన్ని మురికి నీళ్ళు వేస్తాను.
ఏ మాను, చేప బదులు నువ్వు పడతావురా అల్లా.
నీళ్ళల్లా
ఏమైంది?
కప్పలు పట్టు.
ఏమైంది? చున్నీలు చీరలు పట్టి చేపలు పడతారు వీళ్ళు. మత్తడి తీసుకోవాలి ఫోటోలు మీరు. గణేష్ గాని నేను
దిగుతలేడే.
బండి మీద పెట్టు.
పోతాడు.
సెల్ఫీ
సెల్ఫీ.
చిన్న మా నోట్లు పడతాను ఆ నీళ్ళు.
అరే చెడగొట్టడా జరుగు.
మమ్మీ చున్నీయవా? వేయాలి వేయాలి. ఏ అల్లే అల్లే అట్లా రావాలి.
నేనే నేనే చిన్న పోయి పోయి.
అటు పోదాం పా. ఏయ్ సంజయ్
ఏ చిన్న ఏమైంది రామమ్మ గట్ల గట్ల తడిచినావు?
మీ చెల్లెళ్ళు పోతలేరా?
ఆగో
చిన్న లెక్క చూడ.
ఆ తాత మీద పోయిపో నువ్వు.
తాత తాత పోయి పోయాం. అమ్మో ఆయన మనవరాలు చూడు మెల్లగా.
అరే అయ్యో ఉరుకుతుంది మరి, ఉరుకుతుంది.
ఏ మను ఇట్లా పట్టుకో. ఏ ఆద్య పడతావు మరి.
పట్టుకున్నాడు అక్క. చిన్న మరి మేము నిమ్మలంగా తీసుకోవా. వెదర్ ఎంజాయ్ చేస్తాను.
వెదర్ ఎంజాయ్ చేయొచ్చు ఈ పిల్లలతో ఎంజాయ్ ఎక్కడే ఉరుకు ఇక నువ్వే, నాకు ఇంటలేడు వాడు.
మను మను మను
వెదర్ ఎంజాయ్ కాదు, ఈ పోరగాళ్ళు ఎడబడతారని భయం అవుతుంది. సౌండ్ బాగా వస్తుంది కదా, మస్తు పోతాను. ఇంకా బాగా పోసినాయట నిన్న,
సౌండ్ వస్తుంది పడతాను.
నిన్న బాగా వచ్చినాయట మమత.
ఓ నిన్న పొట్టు పొట్టు నిన్న చాలా వచ్చాడు కానీ మరి నిన్న పిల్లలు ఆగురా మరి.
ఆగపో అటు పోతే రారా నడుచుకుంటా.
అరే వర్షం పడుతుంది.
ఏ మమత మమత నానిగాడు ఏడుతాడు అలా కానని. ఏ చిన్ను పడతాడు, మను చిన్ను పడతాడు. ఎందుకు ఎడతాను? అక్కడికి పోతే వాళ్ళ జారి పడితే వారి నీళ్ళు ఎట్లా వస్తానే బాగా వస్తాయి.
మాకూరు పట్టున్నది. ఆడ చేపలు పడదాం.
ఆడుకో. ఏ పో చి చి చి.
చెప్పులు కొట్టుకోపోతే ఏడు పెడతలే, రెండు చెప్పులు పోయినాయి, ఒకటి తీసింది
చెప్పులు పట్టుకోవేని అని ఎడుతుందా?
చెప్పులకే ఎడతాను కదా.
ఆహా, మనగాడు ఎందుకు ఎడతాడు మరి? వీళ్ళ ఎంజాయ్మెంట్ చూడాలి. ఇవాళ హాలిడే వచ్చిందేమో కానీ.